మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. రీసెంట్గా ఎలక్షన్స్ జరిగాయి. ఎలక్షన్స్లో చాలామంది అభ్యర్థులు రూల్స్ని బ్రేక్ చేసి నడుచుకున్నారు. ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి రూల్స్ని బ్రేక్ చేశారు, ఈవీఎంలు పగలగొట్టారు, ఓటర్ల చెంపలు పగలగొట్టారు, అభ్యర్థుల తలలు పగలగొట్టారు, అక్కడ బూత్లో ఉండే ఏజెంట్ల తలలు కూడా పగలగొట్టి మొత్తానికైతే ఎలక్షన్స్ కొన్ని చోట్ల సజావుగా జరగలేదు. అయితే ఈ విషయంలో చాలామందికి ఎలక్షన్ కమిషన్ ఏడేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా రీసెంట్గా జరిగినటువంటి మాచర్ల ఇన్సిడెంట్, ఎమ్మెల్యే ఇన్సిడెంట్ చూసుకుంటే కట్ చేస్తే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. శాంతి భద్రతల కోసం హైకోర్టు బెయిల్ ఇచ్చిందా, లేదంటే రాజకీయాలు పలుకుబడి వాడి లూప్ హోల్స్ వాడుకొని బయటకు వచ్చారా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయం తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు, చూశారు, ఇట్స్ అందరూ అనుకున్నది ఏంటంటే, for example Macherla incidents, Pinnelli Pinnelli Ramakrishna Reddy గారు, ఆయన అందరు క్లియర్గా వీడియో ఉంది, అన్ని అన్ని ఆధారాలు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ కూడా దాని మీద బాగానే రియాక్ట్ అయింది. కాకపోతే కట్ చేస్తే ఆయనకి బెయిల్ వచ్చేసింది. ఏంటి, ఏం జరిగి ఉంటుంది?
బెయిల్ అనేటువంటిది మన కేసు నమోదైన తర్వాత ముద్దాయికి ఉన్నటువంటి ఒక రైటు. అయితే బెయిల్ సమయంలోనే ఆయన యొక్క గిల్టీని ప్రూవ్ చేయడం అనేది సాధ్యం కాదు, ఆయన నేరం చేసాడా లేదని. అయితే ఈ పర్టికులర్ కేసులో వెబ్ కాస్టింగ్ అనేటువంటిది ఇప్పుడు కొత్తగా ఎలక్షన్ కమిషన్ తీసుకు కెమెరాలు పెట్టారు.
అంటే కెమెరాలు పెట్టారు,
ఎక్కడైతే ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయో వాటన్నిటిని ఈజీగా ట్రేస్ చేయడానికి సెంట్రల్ మానిటరింగ్ సిస్టమ్ పెట్టారు. అయితే ఈ కేసులో ఏం జరిగింది అంటే, పాల్వాయి గేట్లో ఎక్కడైతే ఆ బూత్ ఉందో దానికి డైరెక్ట్గా ఆయన వెళ్ళటం, ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి ఈవీఎంని ధ్వంసం చేయటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ ఏపీఓ కానీ ఎవరూ కూడా ఆయన ఆపే ప్రయత్నం చేయలేదు. వాళ్ళని ఇప్పుడు సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్. అయితే మీరు చెప్పిన అంశం ఇప్పుడు ఆయనకి బెయిల్ ఇవ్వటం అనేటువంటిది ప్రజాస్వామ్య ప్రక్రియలో సహజంగా ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరిగేటప్పుడు ఈ పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఒకవేళ క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయినా ఇంకొక రకంగా అయినా సప్పటికీ ఎలక్షన్ ప్రక్రియ పూర్తిగా అయిపోయేంత వరకు కూడా వారికి కొద్ది స్వేచ్ఛ ఉండాలి. అంటే స్వేచ్ఛ మీన్స్ వాళ్ళు ఆ ఎలక్షన్స్ని పూర్తి అయ్యేంత వరకు, ఇప్పుడు రేపు కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది, కౌంటింగ్ సంబంధించినటువంటి ఏజెంట్లను అపాయింట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే వారికి సంబంధించినటువంటి ఇతరత్ర ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంది. కాబట్టి సహజ ప్రక్రియగా కోర్టులు ఏమని భావిస్తాయంటే మిగతా అన్ని అంశాలని తర్వాత పరిశీలిద్దాం, ప్రస్తుతం ప్రజాస్వామ్య ప్రక్రియలో ఆ అభ్యర్థికి ఉన్నటువంటి రైట్ని ఎక్సర్సైజ్ చేసుకోవడం కోసం పరిమిత కాలం అంటే జూన్ ఆరు వరకు మాత్రం అతనికి ఇంటీరియం మెజర్గా ఇంటీరియం ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. దీనికి మనం ఏమే రాజకీయ కారణాలు లేకపోతే ఇంకొక రకమైనటువంటి ఉద్దేశాలను ఆపాదించాల్సిన పని లేదు. కానీ ఎలక్షన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత మరలా ఆరో తేదీని అవసరమైతే దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు లేదా ప్రభుత్వం తీసుకునేటువంటి కౌంటర్ చర్యలు వీటన్నిటి ఫలితంగా మళ్ళీ అల్టిమేట్గా హైకోర్టు డిసైడ్ చేస్తుంది.
వరకు క్లియర్ ఏంటి, జూన్ ఆరు వరకు ఇచ్చారు. జూన్ ఆరు తర్వాత ఎవిడెన్స్ ఉంది, క్లియర్ ఉంది, అంతా క్లియర్గా ఉంది, ఆయన మీద కఠిన చర్యలు తీసుకుంటారా?
యాక్చువల్గా ఈ కేసులో మనకి ఏంటంటే స్పష్టంగా ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంది. అంటే ఒక వీడియో కనపడుతుంది, అది సోషల్ మీడియాలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. కాబట్టి ప్రైమా ఫేసి ఏం కనపడుతుంది అంటే ఆయన యొక్క ఇన్వాల్వ్మెంటు ఈ ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీసెస్లో, బూతుల ధ్వంసంలో, అదే ఈవీఎం ధ్వంసంలో కనపడతా ఉంది. కాబట్టి తదుపరి చర్య ఒకవేళ నాలుగో తేదీ రిజల్ట్ తర్వాత ఐదు తేదీ ఒక బ్రీతింగ్ పీరియడ్ ఇచ్చి ఆరో తేదీ మరలా వెకేషన్ కోర్టు ఉంది. ఆ వెకేషన్ కోర్టులో ఈ మ్యాటర్ లిస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఖచ్చితంగా కోర్టు ఉన్నటువంటి ఆధారాలని ప్రభుత్వం సమర్పించేటువంటి ఈ రిప్లై, అంటే పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అధికారులు ఒక అఫిడవిట్ రూపంలోనో కౌంటర్ రూపంలో దాఖలు చేస్తారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా. దానికి ఉన్నటువంటి పూర్వాపరాలను బట్టి మరలా బెయిల్ని కంటిన్యూ చేయాలా లేకపోతే డిస్మిస్ చేయాలనేటువంటిది ఖచ్చితంగా హైకోర్టు నిర్ణయం తీసుకుంటుంది.
రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లో చాలామంది ఆయనకి బెయిల్ వచ్చేసరికి ఈ న్యాయ న్యాయ వ్యవస్థ మీద అందరికీ పోయింది, జనాలకి, సాధారణ జనాలకి. ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలియక ఇప్పుడు ఆయన మీద లుకౌట్ నోటీసులు నడుస్తున్నాయా? అంటే ఆయన దేశం దాటి కానీ రాష్ట్రం దాటి వెళ్ళపోకుండా
ఈ యాక్చువల్గా ఈ కేసులో ఏంటంటే ఆయన గృహ నిర్బంధం చేశారు. కొంతమంది అభ్యర్థుల్ని సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాల్లో అభ్యర్థుల గృహ నిర్బంధం జరిగింది. గృహ నిర్బంధంలో ఉండగా ఆయన అక్కడి నుంచి పారిపోయాడు. ఎందుకంటే మనకు పదమూడో తేదీ ఇన్సిడెంట్ జరిగితే పదిహేనో తేదీ రిపోర్ట్ చేశారు. ఆ రిపోర్ట్ చేసిన దాంట్లో కూడా గుర్తు తెలియని వ్యక్తులు అన్నారు. అసలు కామెడీ ఏంటంటే గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకు అవుతారు? ఆ వీడియోలోనే స్పష్టంగా ఆయన వస్తున్నప్పుడు అందరు లేచి నుంచున్నారు, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి అని అందరికీ తెలుసు. ఆ తర్వాత పదిహేనో తేదీ తర్వాత దాన్ని ఆల్టర్డ్ ఎఫ్ఐఆర్, అంటే ఎర్లియర్గా ఎవరైతే అన్నోన్ వ్యక్తులు అని చెప్పారో ఆల్టర్డ్ ఎఫ్ఐఆర్ అంటే పలాని వ్యక్తి స్పష్ట స్పెసిఫిక్గా ఈవీఎం ధ్వంసం చేశారని ఎమ్మెల్యే గారి పేరుని దాంట్లో నిర్దే నిర్దేశించడం జరిగింది. కాబట్టి స్పష్టంగా ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అయితే మనం ఒకటి ఏంటంటే న్యాయస్థానం కొన్ని అంశాలకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకునేటప్పుడైనా లేదా బెయిల్స్ ఇచ్చేటప్పుడైనా ఇంటీరియం ప్రొటెక్షన్ ఇచ్చేటప్పుడైనా అన్ని సర్కమ్స్టాన్సెస్ని పరిగణలోకి తీసుకుంటుంది. ఈ రోజుకి ఈ రోజుగా ఆయన అరెస్ట్ కాకపోవడం వల్ల వచ్చే నష్టం అయితే ఏం లేదు. కాబట్టి ప్రజాస్వామ్య ప్రక్రియలో డెమోక్రటిక్ ప్రాసెస్లో ఆయనకు ఉన్నటువంటి రైట్ని ఎన్నికల ఏజెంట్లని, పోలింగ్ ఏజెంట్లని తెచ్చుకోవడం, పోలింగ్ సమయంలో ఆయన కూడా పర్సనల్గా ప్రజెంట్ కావడం అనేటువంటి అవసరాన్ని భావించినటువంటి కోర్టు ఈయనకొక్కడికే కాదు, మిగతా తెలుగుదేశం పొలిటికల్ పార్టీకి చెందినటువంటి వాళ్ళకి ఇంకా ఇంకా వేరే క్యాండిడేట్స్ కూడా ఈ విధమైనటువంటి ఇంటీరియం ప్రొటెక్షన్ ఇచ్చింది. అయితే ఆయనకు ఒక్క కేసులో మాత్రమే ఇంటీరియం ప్రొటెక్షన్ ఇవ్వటం జరిగింది. మరి మిగతా కేసులో three not seven attempt murder కేసులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ కేసులు ఇట్లాంటివి ఉన్నాయి. మరి ఆ కేసుల్లో ఉన్నటువంటి దాని ప్రకారం పోలీస్ అధికారులు చర్య తీసుకోవచ్చు. ఏ కేసులో అయితే ఆయనకి ఇంటీరియం మెజర్ వచ్చిందో, ప్రొటెక్షన్ వచ్చిందో ఆ కేసుకు సంబంధించి మాత్రమే ఈ ఆర్డర్ అప్లై అవుతుంది. మరి మిగతా కేసులో ఆయన ఏం చేస్తాడనేది చూడాలి, మరలా కోర్టుకు వెళ్తాడా లేదా అని.
ఆయన సపోర్ట్ చేస్తూ మిగతా అభ్యర్థులు కూడా మాట్లాడారు. ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు, వేరే వాళ్ళు లొకేషన్ నుంచి. సో వాళ్ళు ఆయన్ని చేసిన అంత క్లియర్ ఎవిడెన్స్గా ఉంటే దాన్ని సమర్థిస్తూ అది ఫేక్ వీడియో అని చెప్పేసి, లేదంటే వేరే ఆ స్వేచ్ఛ కూడా లేదని కూడా మనం విన్నాం. సో వీళ్ళ మీద కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా ప్రజాస్వామ్య ప్రక్రియలో నేరం ఎవరు చేసినా article fourteen equality before law వర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈయన దొరికాడు, ఈయన వీడియో బయటకు వచ్చింది. ఒకవేళ రేపు ఇంకా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వీడియోలు కూడా దొరకవచ్చు. వెబ్కాస్టింగ్ని పరిశీలించిన తర్వాత వాళ్ళ మీద కూడా కేసులు పెట్టవచ్చు. అంత మాత్రం చేత ఒక వీడియో దొరికింది కాబట్టి మిగతా వాళ్ళ వీడియోలు దొరకలేదు కాబట్టి మా మీద ఎందుకు చర్యలు తీసుకుంటున్నారంటే ఇది మరీ ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ప్రజాప్రతినిధులుగా ఉండి వాళ్ళ స్థాయికి మించి లేకపోతే స్థాయిని మరిచి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మార్గదర్శకులుగా ఉండాలి. మార్గదర్శకత్వం వహించేటువంటి ప్రజాప్రతినిధులు లేకపోతే అక్కడ పాము దొరికింది, లేకపోతే ఇంకొకటి దొరికింది, లేకపోతే ఈవీఎంలో ఏదో ఉంది, ఇట్లాంటి డిఫెన్సులు తీసుకోవడం అంటే అది టూ సిల్లీగా ఉంటుంది.
సిల్లి అంటే గుర్తొచ్చింది, పాము ఈవీఎంలో పాము దూరింది అందుకే పగలగొట్టారంటున్నారు. ఈ విషయాన్ని కోర్టులో చెప్తే ఆ జడ్జి గారు రియాక్షన్ ఏంటి అసలు?
యాక్చువల్గా ఇలాంటి డిఫెన్సులు తీసుకోవడానికి అవకాశం ఉందండి, ఈ డిఫెన్సులుగా పనికొస్తాయి. కానీ ప్రాక్టికల్గా మనకి వీడియో కనపడతా ఉంది. మామూలుగా వీడియో కనపడని సందర్భంలో మనం రకరకాలైనటువంటి డిఫెన్సులు తీసుకోవచ్చు. ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ క్లియర్గా అక్కడ కనపడతా ఉన్నప్పుడు, వీడియోలో రూపంలో కనపడతా ఉన్నప్పుడు ఇలాంటి వాదన చేస్తే జనాలు నవ్వుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఇది డిఫెన్స్కి పనికిరాదు.
కోర్టులో పరిస్థితి ఎలా ఉంటుందని?
అందుకని కోర్టులో కూడా ఖచ్చితంగా వీటిని ఇవాల్యుయేట్ చేస్తారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున ఉన్నటువంటి వాళ్ళు కోర్టులో ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ట్రూ ఫ్యాక్ట్స్ని కనుక ప్రొజెక్ట్ చేయగలిగితే మరి కోర్టు తదుపరి చర్యలు తీసుకునేటప్పుడు అవసరమైతే ఇంటీరియర్ మీద కొనసాగించాలా లేకపోతే బెయిల్ డిస్మిస్ చేయాలనేటువంటి అంశాన్ని చూడాలి. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా ఇప్పుడు ఉన్నటువంటి కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్లో ఈ ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దానిలో దానికి మరలా electronic form of evidence submit చేసేటప్పుడు సర్టిఫికేట్ కాంపిటెంట్ అథారిటీ నుంచి అవసరం అవుతుంది. ఇవన్నిటిని కరెక్ట్గా ప్రజెంట్ చేయగలిగితే ఖచ్చితంగా కోర్టు చర్యలు తీసుకుంటుంది. అవసరమైతే ఈయనకి ఇచ్చినటువంటి ఇంటీరియర్ మెజర్ను కూడా రేపు డిస్మిస్ చేసేసి మరలా అరెస్ట్ చేయమని కూడా ఆదేశించడానికి అవకాశం ఉంది.
జూన్ ఆరు తర్వాతన ఆయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగానండి కోర్టు తదుపరి చర్యలు జూన్ ఆరున డిసైడ్ అవుతాయి. ఆ రోజు జరిగేటువంటి వాదోపవాదాలు లేదా ప్రభుత్వం లేదా ప్రాసిక్యూషన్ వైపు నుంచి పోలీసు వైపు నుంచి పెట్టేటువంటి కౌంటరు వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆయన ప్రైమా ఫేసి నేరం చేశాడని కనుక భావిస్తే ఖచ్చితంగా కోర్టు మరలా బెయిల్ని డిస్మిస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక ఆయన మళ్ళీ రెగ్యులర్ బెయిల్ లేకపోతే అరెస్ట్ చేసి బెయిల్ తీసుకునేటువంటి అవకాశం ఉంది.
సరే, ఇది ఇంతేనా? క్లియర్ ఎవిడెన్స్ ఉంది. అసలు ఎలక్షన్ ఒక ఇలా జరిగితే న్యాయ వ్యవస్థ మీద ఎవరికి నమ్మకం లేదు ప్రజలకి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు. ఏంటిది?
ఇప్పుడు బలవంతుడిదే రాజ్యమైందండి మన దేశంలో.
అది క్లియర్.
ఇప్పుడు అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఎట్లాంటి అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళ యొక్క పవర్ను ఉపయోగించుకొని అధికారులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. కానీ మనం ఒక న్యాయ వ్యవస్థలో, ఒక రూల్ ఆఫ్ లాలో, ఒక సిస్టంలో, ఒక కాన్స్టిట్యూషనల్ మెషినరీలో, కాన్స్టిట్యూషనల్ రూల్ ఆఫ్ స్కీమ్లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయినా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సి ఉంటుంది. అలా లేని పక్షంలో ప్రజలకు నువ్వు రాంగ్ ఇండికేషన్ ఇస్తే నీ అడ్మినిస్ట్రేషన్ మీదనే నమ్మకం కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి rule before law, rule of law, rule for all అనేటువంటిది అందరికీ వర్తించాలి. ఆర్టికల్ ఫోర్టీన్ అందుకే సమానమైనటువంటి అవకాశాలు ఇచ్చింది. అది అభ్యర్థి ఎంత బలమైనోడా, వ్యక్తి ఎంత బలమైనటువంటి వాడా, ఫైనాన్షియల్ స్టేటసా, పవరా అనేటువంటి దాంతో నిమిత్తం లేదు. ప్రైమ్ మినిస్టర్లే శిక్షకు గురైనటువంటిది ఉంది మన దేశంలో. పెద్ద పెద్ద మంత్రులే జైలుకు పోయినటువంటి సందర్భం ఉంది. ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళే జైలుకు పోయారు. ప్రధానమంత్రి స్వయంగా ఆమె ఎలక్షన్ చెల్లదని కోర్టులు తీర్పిచ్చినటువంటి దేశం మనది. కాబట్టి న్యాయ వ్యవస్థ ఎప్పుడు సక్రమంగా స్పందిస్తుంది. సక్రమంగా స్పందించడానికి మనం కూడా చోదక శక్తులుగా ఉండాలంటే ఇండివిజువల్ పర్సన్స్గా మనం, పోలీస్ యంత్రాంగం, లేకపోతే సివిల్ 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 సర్వీస్ పీపుల్ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి కానీ లేదంటే న్యాయ వ్యవస్థకు కానీ లేదా పోలీస్ వ్యవస్థకు కానీ సహకరించాలి. పోలీస్ వ్యవస్థకు సహకరించలేదు అనుకోండి, వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? సాక్ష్యాలను ప్రవేశపెట్టేటప్పుడు ఎవరైతే సాక్షులు ఉంటారో వాళ్ళకు కూడా ఆ ఇంటిగ్రిటీ, హానెస్టీ, ఆ కమిట్మెంట్ ఉంటే తప్ప మన దేశంలో స్పష్టమైనటువంటి రూల్ ఆఫ్ లా దిశానిర్దేశం చేసుకుని కాన్స్టిట్యూషనల్ మెషినరీని డెవలప్ చేసుకోలేము. ప్రతి పౌరుడు, ప్రతి రాజకీయ పార్టీ ఒక నైతిక బాధ్యతతో వ్యవహరించాలి. అనైతికంగా వ్యవహరిస్తే అది మనకి వ్యవస్థ పతనానికి దారితీస్తుంది.
సార్, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ చాలా క్లియర్గా ఉంది, ఆయనే వచ్చి బ్రేక్ చేసినట్టు. కోర్టుకి ఇంతకు మించి సాక్ష్యం సరిపోదా?
ఈ కేసులో ప్రత్యేకంగా ఏంటంటే ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా కోర్టుకి ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ని సబ్మిట్ చేసేటప్పుడు ఏదైతే ఎక్కడ ఏ కెమెరా నుంచి అయితే దాన్ని క్యాప్చర్ చేశారో, వీడియోగ్రాఫ్ చేశారో దాని యొక్క ఒరిజినల్, లేదా ఆ ఒరిజినల్ నుంచి మరలా మనం ఎక్కడి నుంచైనా పెన్ డ్రైవ్లోనో సీడీలోనో డివిడీలోనో దాన్ని తీస్తున్నప్పుడు దాన్ని ట్రాన్స్లేట్ చేసిన తర్వాత ఖచ్చితంగా కాంపిటెంట్ అథారిటీ, మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ అనేటువంటి ఒక చట్టం ఉంది, ప్రత్యేక చట్టం. ఆ చట్టంలో ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని ఏ విధంగా పొందుపరచాలి కోర్టులో అనేటువంటి దానికి ఒక స్పెషల్ ప్రొవిజన్ ఉంది. ఆ ప్రొవిజన్ ప్రకారం మనకి ఏం అర్థమవుతుందంటే ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ని కాంపిటెంట్ అథారిటీ ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. అంటే ఆ ఎలక్ట్రానిక్ దీంట్లో ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి కాంపిటెంట్ సాఫ్ట్వేర్ కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది ఇంటరప్షన్ లేదు, ఎటువంటి మ్యానిపులేషన్స్ ఇంటర్పోలేషన్స్ లేవు, ఇది కరెక్ట్గా ఒరిజినల్ నుంచి డ్రా చేసింది అనేటువంటి ఒక సర్టిఫికెట్ను కూడా ఈ ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్తో పాటు కోర్టుకు సమర్పించాలి. అది సమర్పించినప్పుడు మాత్రమే అది వ్యాలిడ్ అనేదిగా భావించబడుతుంది. అంటే ఇది ఎవిడెన్స్ తీసుకునేటప్పుడు. కానీ ప్రస్తుతం హైకోర్టులో ఎవిడెన్స్ అనేటువంటిది రికార్డు కాదు. ప్రైమాఫేసి కేసు ఉందా లేదా, ఉన్నటువంటి దాంట్లో దాన్ని నమ్మొచ్చా లేదా అనేటువంటిది మాత్రమే గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నిర్ణయించబడుతుంది. ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్ దాని యొక్క వెలిడిటీ గురించి ట్రయల్ కోర్టులో ఎక్కడైతే ఈ కేసు విచారణ జరుగుతుందో, మాచర్లో కానీ గురజాల్లో కానీ ఆ ఉన్న సెక్షన్స్ని బట్టి అక్కడ ఆ రోజు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఈ సమస్య వస్తుంది. కాకపోతే ప్రస్తుతానికి ఎలక్ట్రానిక్ ఫార్మ్ ఆఫ్ ఎవిడెన్స్లో ఉన్నటువంటి ఆ వీడియోని ఏదైతే ఉందో దాని ప్రైమాఫేసి తీసుకోవడానికి అవకాశం ఉంది హైకోర్టుకి. ఆ విధమైనటువంటి పవర్ కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఉంది.
సార్, చివరి ప్రశ్న, వెబ్ కాస్టింగ్లో రెండు కెమెరాలు పెడతారు, ఇన్సైడ్ అవుట్ సైడ్. అది క్లియర్గా వెబ్ కాస్టింగ్లో పెట్టిన కెమెరా వ్యూలోనే ఉంది.
ఎలక్షన్ కమిషన్ ఆ వీడియోని రిలీజ్ చేయలేదంటున్నారు. ఈ వీడియో బయటికి ఎలా వచ్చిందంటే
ఇది ఇప్పుడు సందర్భం ఏంటంటే అక్కడ ఎప్పుడైతే కేసు రిజిస్టర్ అయిందో, కేసు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి మెటీరియల్ని గ్యాదర్ చేసుకోవడానికి పోలీస్ అథారిటీస్కి కాంపిటెంట్ ఉంటుంది. అది పబ్లిక్ అథారిటీ దగ్గర ఉన్నా, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉన్నా, వీళ్ళు ఇన్వెస్టిగేషన్ పవర్స్ అనేటువంటి కా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో వీళ్ళకి వెస్ట్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎవరి దగ్గర నుంచైనా ఆ సాక్ష్యాన్ని తగ్గవచ్చు. కానీ ఈ పర్టికులర్ కేసులో మనకి
అది ఎలక్షన్ కమిషన్కి తెలియాల్సిన అవసరం లేదు.
అంటే ఈ పర్టికులర్ కేసులో ఏం జరిగిందంటే ఎలక్షన్ కమిషన్ బహుశా పోలీస్ అధికారులకు అది సమర్పించి ఉంటుంది. ఎవరో పోలీస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా దాన్ని డిస్క్లోజ్ చేసి బయటికి డిస్క్లోజ్ చేస్తుంటారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మెయిన్ కెమెరా ఏదైతే వెబ్కాస్టింగ్ జరిగినటువంటి కెమెరా ఉందో ఆ కెమెరాలో వీడియో మరలా వాళ్ళు బయట వీడియో ద్వారా దాన్ని వ్యూ చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడి నుంచి అయినా వీడియో తీసుకొని ఉండాలి. లేదనుకోండి అది పోలీస్ అధికారులకు ఇచ్చి పోలీస్ అధికారుల ఇన్వెస్టిగేషన్లో దాన్ని చేసేటువంటి క్రమంలో ఏ పోలీస్ అధికారి అయినా దాన్ని బయట పెట్టి ఉండాలి. అది మరి బహుశా ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా ఎందుకు జరిగింది, సోషల్ మీడియాలో ఎందుకు వచ్చింది, ఎవరు దీన్ని ప్లే చేశారు, ఎవరు బయటకు వచ్చారు అనేటువంటిది కూడా కనుక్కోవడం పెద్ద కష్టమేం కాదు.
సో చూశారు కదా, ఈవీఎం బ్రేక్ చేసినటువంటి పిన్నెల్లి గారి మీద ప్రస్తుతం ఎందుకు బెయిల్ వచ్చింది, తర్వాత జూన్ ఆరు తర్వాత ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉందో తెలుసుకున్నాం కదా. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం. Keep watching Suman T V.